అందరికీ నమస్కారం. Welcome to Deepak Media. ఈరోజు కడప జిల్లా బ్రహ్మంగారి మఠం నందు బ్రహ్మంగారి మఠం నూతన పీఠాధిపతిగా ఎన్నుకుంటున్న ఉత్కంఠ ఎదురుచూస్తున్న ప్రజలు ఎన్నుకోవటానికి వచ్చిన వివిధ రకాల పీఠాధిపతులు ఆర్జేసీకి వినతి పత్రం ఇస్తున్న దృశ్యం. ఇంతటి జోరు వానలో కూడా భక్తులు, శిష్యులు, స్థానికులు, వివిధ రకాల పీఠాధిపతులు పాల్గొని అభిప్రాయ వినతులను దేవాదాయ శాఖ రీజనల్ జాయింట్ కమిషనర్కి అందజేస్తున్న దృశ్యాలు.
విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మం గురుం భజే. సమస్త సనాతన హిందూ బంధువులందరికీ ఈరోజు మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి జగద్గురు పీఠమైనటువంటి మఠంలో ఈరోజు స్వామివారి యొక్క మఠానికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనంతరము తదనంతరము పీఠాధిపత్యాన్ని వహించుట కోసము అభిప్రాయ సేకరణ జరిగింది. ఇది శుభసూచకం. కానీ స్వామివారి యొక్క కాలజ్ఞానము విరివిగా జన జనంలోకి వెళ్ళడం అనేటువంటిది అత్యావశ్యకము. అలా జనంలోకి తీసుకెళ్ళినటువంటి వారి అందరినీ వారిలో ఒకరిని మీరు ఎన్నుకుంటారని, అది ఎన్నుకునేంత వరకు సమయం తీసుకున్నా పర్వాలేదు, కానీ ఒక సత్యమైనటువంటి కార్యక్రమానికి మీరు వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆచార్య వ్యవహారాన్ని రాజయోగ పీఠం యొక్క లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంపిక చేస్తారని ఎండోమెంట్ మరియు ఆ యొక్క ధర్మాచార్య స్వామీజీలందరూ కోరడం జరుగుతుంది. జై గురుదేవ్, జై బోలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. భారత్ మాతాకి జై.